ఇది మా రత్నక్క వాళ్ళ హౌస్. మా హౌస్ అందరి హౌసెస్లో కల్లా బెస్ట్ హౌస్ ఇది. సో అందుకని టూర్ చేద్దాం అనుకుంటున్నాను.
చెయ్యి చెయ్యి.
చాలా మంది అడుగుతున్నారు అరే home టూర్ చేయండి అని. సో అందుకని మేము చూడండి, ప్రతిదీ కూడా ఇక్కడ యూనిక్గా ఉంటుంది, ప్రతి పీస్ కూడాను. ఇది ఎన్ని ఇయర్స్ అయింది అక్క కట్టి?
ఈ వైట్ లైట్ ఆపేసి
ఓకే, 2018లోనే ఇంత మోడర్న్గా కట్టింది కావాలో నాకు తెలిసింది బెస్ట్ హౌస్ అయింది.
2018.
ఓకే, ఫస్ట్ నాకు బాగా ఇష్టమైంది వచ్చేసి ఈ హౌస్లో కిచెన్. కిచెన్ చూద్దాం రండి ఫస్ట్.
ఇక్కడ ఏదో
చూసారు కదా, ఎంత బ్యూటిఫుల్ ఉంది అయితే. అండ్ మొత్తం కూడా కన్స్ట్రక్షన్ హైదరాబాద్ ఆ సిటీస్లో ఉంటుంది నాకు తెలిసి ఈ టైప్లో కన్స్ట్రక్షన్. ఏంది 6 to 7 years back ఇంత ఆలోచనగా కట్టించిందంటే అంత మా అక్క క్రెడిటే. మేబీ మా బాబాయ్ క్రెడిట్ అయి ఉంటుంది. అక్క బాబాయ్ కాదులేండి, పిన్ని బాబాయ్. అక్క చిన్నప్పటి నుంచి అక్క అక్క అని అలవాటు అయిపోయింది.
ఇక్కడికి రా మౌని, ఇక్కడ ఏదో వెరైటీగా పెట్టింది.
అక్కడ నుంచి కనిపిస్తుంది అక్క ఈ బాక్స్
కింద కింద ఎందుకు కబోర్డ్లు పెట్టింది, పెయింట్ వేసింది.
అసలు నాకు తెలిసి ఇది ఫారెన్ సినిమాస్లో తెలుగు డబ్బింగ్ సినిమాలు వస్తాయి కదా, అలాంటి వాటిలో చూసా సైడ్ కిచెన్లో ఇట్లాగా పెద్ద పెద్ద వాటిలో చూసాను అక్క.
యాక్చువల్లీ ఇదేంటంటే ఈ కబోర్డ్ ఇక్కడ వరకు కట్టేశారు ఫస్ట్, కానీ మనం ఏమంత అవసరం లేదు కదా అని ఇక్కడ ఏదైనా కొంచెం టీ తాగేదానికి అట్లా ఉంటుంది కదా అన్న ఉద్దేశంతో దీని వరకు కట్ చేపించేసాం.
ఆహా,
సో దీన్ని ఇంతవరకు వేసి సోఫాతో పాటు దీనికి స్పెషల్గా దీని వరకు వాళ్ళు ఆర్డర్ ఇచ్చి చేసుకున్నారు. అది దీని తర్వాత పెయింట్ చేయించేసాం.
చైన్ నుంచి పెట్టేసావా? ఆహా!
ఓకే,
ఇదంతా కొంచెం మెటాలిక్ పెయింట్ లాగా అనమాట, వాల్ డెకర్ అంతే. అది కట్ చేసేసాను ఫస్ట్, కట్టిన దాన్ని కట్ చేసి మళ్ళీ చేయించుకున్నాం, అది సరిపోతుంది
అదే చెప్పాడు బాబాయ్. చాలా డబ్బింగ్ మూవీస్లో చూసాను నేను కూడా.
రాగానే కూర్చున్నప్పుడు మనకి షూస్ అలా వేసుకోవడానికి యూజ్ చేస్తారు. మనం దాన్ని ఇక్కడ ప్లాన్ చేసుకున్నాం.
ఆ!
దీన్ని అంత అనవసరం కదా అన్నట్టు మనం టీకి ఇట్లా రిఫ్రెష్మెంట్ కోసం ప్లాన్ చేసుకున్నాం.
ఇదా కబోర్డ్‌లు. హ్మ్.
సో అదే కాంబినేషన్ వచ్చేటట్టు అంతా
ఆహా! ఓకే. ఈ చివర మీకు
ఇక్కడ చూడు,
ఇదంతా.
ఇది లల్లియా?
అది మా ఫ్యామిలీ, ఇది నా కూతురు. Small family, small family.
Titiksha.
అక్క ఇవి నేను గమనించలేదు కానీ అక్క ఇవి చాలా డీటెయిల్‌గా పెట్టావు.
చాలా అది ఎప్పుడు ఇలాగే
అలాగే.
ఐటమ్ పెట్టిందంటే ఇల్లు ఇంకా ఇంతకన్నా పర్ఫెక్ట్ హౌస్ ఉండదు మీకు.
సింపుల్గా
హ్మ్.
ఓపెన్ కిచెన్ కావాలనే
హుహు.
ఉద్దేశంతో ఓపెన్ కిచెన్ ప్లాన్ చేసుకున్నాం. ముందు గ్లాస్ వచ్చేటట్టు, అంతా వైటే గ్లాస్ కూడా.
ఆహా!
ల్యాండ్ తీసుకున్నప్పుడు ఐడియా లేదు, తర్వాత కావాలి సెటిల్ అవ్వాలనుకున్నప్పుడు ఈ ల్యాండ్ ఉంది కదా అని హౌస్ కన్స్ట్రక్షన్ అనుకున్నాం.
ఆహాహా!
అయితే మనం ట్రిపుల్ బెడ్రూమ్ అన్న ఉండాలి, చిన్న స్టడీ రూమ్ టైప్ అని బాబు అట్లా తీసుకున్నాం. ఓపెన్ కిచెన్ కావాలని అది పైన ఓపెన్ కిచెన్ పెట్టించుకున్నాం.
ఆహా! హుహు.
డైనింగ్ నాకు అటాచ్ కావాలనే నాకు ఫస్ట్ నుంచే ఉంది, సపరేట్గా తీసుకోకూడదు, అదే గ్రానైట్ మొత్తం రావాలి, కిచెన్ టాప్తో పాటు రావాలని.
హుహు. ఆ ఓపెన్ కిచెన్.
దానికోసం స్పెషల్గా ఈ హైట్కి చేసి మళ్ళీ ఆర్డర్ ఇచ్చి మరీ చేయించుకున్నాం.
ఆహా!
మరి చేయించుకున్నాం.
చాలా ముందుగా ముందుగా ఆలోచించి తీసుకుంది అసలు ఇదంతా కూడా.
అది అంతా
హుహు.
సో చూడండి, మొత్తం కట్టింది ఇది డైనింగ్ హాల్ టేబుల్ కాదు, ఇది మొత్తం మార్బుల్ తోటి ఫినిష్ చేశారు. ఎంత బాగుందో, ఎంత నీట్గా పెట్టుకుందో చూడండి. ఫస్ట్ కిచెన్ అంటే మనకి బాగా.
అంటే ఇది సీలింగ్ వరకు నేను కొన్ని నెట్లో సెర్చ్ చేసి మరీ తీసుకున్నాను.
ఆహా!
నాకంతా వామ్ లైట్ కావాలి, కలర్స్ నచ్చదు, అందువల్ల ఎక్కువ ఇల్లు మొత్తం వామ్ లైట్లోనే ఉంది.
ఆహాహా! వైట్ లైట్ ఆపు.
అండ్ వైట్ కూడా, అది ఇక్కడ వచ్చేసి మిల్కీ వైట్ అండి పెయింట్, హౌస్ అంతా కూడా అదే వైట్.
ఓకే,
లైటింగ్ అంతా వామ్ లైట్, ఓన్లీ కలర్స్ అక్కడ మాత్రమే ఉంది. అండ్ ఇక్కడ కూడా నాకు వైట్ ఎక్కువ ఇష్టం, అందువల్ల వైట్ ఎక్కువ ప్లెజెంట్గా ఉంటుందని తీసుకున్నాను.
అండ్ వైట్ ని వైట్ లాగా ఉంచడం కూడా గ్రేట్.
ఈ కాంబినేషన్లోనే కావాలని ఆ కాంబినేషన్లోనే టైల్స్ పెట్టించుకున్నాను. ఎల్లో అండ్ వైట్ కాంబినేషన్లోనే తీసుకున్నాను. ఫ్రెండ్స్ అనేం లేదు, మన ఓన్
ఆహా.
అంటే ఎక్కడైనా చూసావా?
థాటే, చూసిందేం లేదు.
ఆహా,
మనకి ఇట్లా కావాలని ఒక మన ప్లాన్తో అంతే.
ఆన్లైన్ లో మామూలుగా చూసి
ఆహా,
ఆన్లైన్ వరకు ఉన్న సీలింగ్స్ మాత్రం ఆన్లైన్లో కొన్ని చూసి దీంట్లో కూడా అవి మనం మళ్ళీ క్రియేట్ చేసుకోవడమే బాక్సెస్ అనేవి.
చూసా.
ఆ పై వరకే చూశాను. లైట్స్ అంతా వైటే ఉంటుంది మా ఇంట్లో, వామ్ వైట్ వైట్
అంతా వైట్.
గా ఉంది.
పీస్ఫుల్గా ఉంటాయి, ట్రెండింగ్ ఉంటాయి. కలర్స్ మళ్ళీ కొంచెం అటు ఇటు అవుతాయి అన్న ఉద్దేశంతో.
ఆ బాటిల్స్ ఉన్నాయి కదా అక్క, అది నేను కొంచెం పార్టీ లేదు లేదు అదే అదే కరెక్ట్.
యాక్చువల్గా ఎక్కడో మన హోటల్స్కి వెళ్ళినప్పుడు ఎక్కడో చూసాను, నాకు బాగా నచ్చింది. అది తెచ్చుకోవాలని తిరిగి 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 మొత్తం మీద తెచ్చాను. కాకపోతే ప్లెయిన్ దొరకలేదు, అన్నిటికీ నాకు ఏదో ఒక కొటేషన్స్ వచ్చేటట్లు దొరికాయి. కానీ
ఆహా. ఏది ఒకసారి చూపి. ఆహా, లోపల లైట్ ఉందా?
ఉంటుంది, మనం యూజ్ చేయలేదు కదా.
ఆహా, ఓకే. ఏది ఇటు చూపి ఆ కొటేషన్ ఏదో.
When you wish upon a star, your dreams come true.
Your dreams come true. అబ్బా బాబా బాబా, టీచర్ అమ్మ అనిపించావమ్మా.
అలా ప్రతిదీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క కొటేషన్. అయితే నేను ఆ కలర్స్ తగ్గట్టు కొంచెం తీసుకున్నాను.
ఇవన్నీ ఎక్కడ మనకి లోకల్లోనే తీసుకున్నావా అక్క?
ఇవన్నీ నెల్లూరు, ఈ లైటింగ్ అంతా నెల్లూరు.
నెల్లూరు తీసుకున్నా.
కొన్ని హోమ్ డెకర్ అంతా ఎక్కువ నెల్లూరు, నేను ఎక్కువ పోలేదు,
అవును, కావల్లో తిన్నాం కన్నా నెల్లూరు అయితే ఎక్కువ.
ఎక్కువ హోమ్ డెకర్ పోలేదు. కలర్స్ కూడా నెల్లూరు.
ఇంకెవరైనా ఐడియాస్ ఇచ్చారా అక్క ఇలా ఇలా
అది పనిగా తీసి వీటి కోసం మ్యాచింగ్ కోసం దీన్ని అలా పీస్ లాగా పెట్టాం వైట్లో.
ఆహా, ఇదంతా ఒకే.
అలా ఇది పెద్ద టైల్ వాళ్ళు కట్ చేసి మోల్డింగ్ చేసి పెట్టారు, అది పనిగా పెట్టించుకున్నాను.
చిన్న పని చేసింది ఇదైతే.
దానికోసం కావాలంతా తిరిగాను నేను, ఆ కావాలని పెట్టించుకున్నా.
అదేలే.
ఇది మాత్రం కాంప్రమైజ్ అవ్వలే, ఇక్కడ
ఓపికగా.
బాగుంది అక్క, కొంచెం ఓపిక ఉండాల ఇల్లు మనం కట్టించుకోవాలంటే ఖచ్చితంగా.
ఓపిక తిరగాల్సింది, తిరిగాను. సో మొత్తానికి ఇది కిచెన్ బాగా ఫ్రీగా స్పేషియస్గా వచ్చింది. అయితే చాలా వరకు సంతోషం.
అవును.
So next
ఎంత సరదా అంటే కొన్ని రోజులు వెళ్ళిపోతుంది.
నెక్స్ట్.
కిచెన్ అంటే మొత్తం గ్లాస్.
ఆహా,
ప్లే చేస్తారు.
కలరు
ఇది అంటే ఇవి నేను ఎక్కడ నెట్లో చూసి ఈ డిజైన్ కావాలని ఆర్డర్ ఇస్తే మనకు కావాల్సింది వాళ్ళు చేసిస్తారు.
ఫ్రేమ్.
ఇది కూడా కావాలని గ్లాస్ అంతా
ఓకే.
మా దేవుడు. దీని కూడా ఒక చిన్న కథ ఉంది.
చెప్పక్క, మేము ఆ కథ తెలుసుకోవడానికి వచ్చాం.
ఏదో ఆ కథలే కావాల్సింది.
దేవుడు గది కంటే వినాయకుడినే పెట్టుకుంటాం, అయితే ఫుల్ పెడతారు. కానీ నేను ఇది పెళ్లి కార్డులో చూసాను, ఏదో పెళ్లి కార్డులో ఇలా సైడ్కి ఇచ్చున్నారు. సో నాకు ఇంకా సైడే కావాలి, ఓన్లీ ఫేస్ కావాలి అని అది పనిగా ఇస్తే వాళ్ళు డ్రా చేసి చూపించారు.
ఆహా.
ఇట్లా బెల్స్ కావాలన్నాను, అలా చేసి ఓకే అన్నాక ఆ డిజైన్ గీసి చూపించి ఓకే అంటే అప్పుడు చేశారు. అక్కడ చూసి చేసుకున్నాను. అందరూ ఇదేంటి ఆఫ్ పెట్టారంటే నాకు సైడ్ ఫేసే కావాలని ఇది కూడా మనం డిజైన్ చెప్పి చేసుకున్నాం. ఇది కూడా కావాలి,
కావాలా?
కావాలి కావాలని కావాలని చేయించుకుంది.
మొత్తం మనదంతా మోస్ట్లీ కావాలి కావాలి కావాలి. అంటే మీరు మరి ఎంత దూరం ఎక్కడికో అంటారు కదా, అందుకని.
అండ్ ఎంట్రన్స్ చూడండి, రామన్న దేవుళ్ళు ఇక్కడ.
అంటే దేవుడి గది ఎంట్రన్స్ కదా.
సో ఇందాక కుండీ పెట్టావేంది, ఏదో తీసావు అక్కడ నుంచి.
లేదు లేదు, ఇది మా మేడం వాళ్ళు ఇచ్చారు గిఫ్ట్, దాన్ని అలా పెట్టాను.
వెంకటేశ్వర స్వామి కదా. ఆహా ఆహా
అంతా వైటే, దేవుడి గది కూడా వైటే.
ఆహా. ఇది హాల్.
నాకు హాల్లో బాగా నచ్చింది సోఫా కొనుక్కోవాలి, సరదా సోఫా అని.
అవునా, ఇది కూడా వైట్ అయిందంటే నాకంటే దీనికి మ్యాచ్ అయ్యేటట్టు వైట్లో ఇలా తీసుకున్నా.
సో ఇది ఎక్కడ కొన్నా?
అయితే మాకు చిన్న మనకు కాబట్టి పెట్టాను. మనకి ఎప్పుడైనా రిపేర్ చేయించి కొంచెం కష్టమే,
ఇది బెటర్లే.
ఇది యాక్చువల్గా ఇది యూకేకి వస్తుంది. అంటే ఇట్లా పార్ట్స్ పార్ట్స్ అప్పుడప్పుడు చేంజ్ చేసుకోవచ్చు.
ఇది మాయేది లెక్క ఈ ఫ్యాబ్రిక్.
ఏంటి కొత్త లుక్ కోసం నువ్వు సోఫాను కూడా సెట్ చేసుకుంటుంటావా?
అంటే కొంచెం అటు ఇటు మారుస్తుంటాను అప్పుడప్పుడు.
ఓ, ఈ వయసు అని కాదు, 10 ఏళ్ళ తర్వాత పుట్టాల్సింది.
దీని పార్ట్స్ అక్కడ సైడ్ చేసేసింది. ఇక్కడ ఏదో ఆ నటనలు వద్దు, నమస్కారం పెట్టుకుంటాను అవన్నీ వద్దుతే.
పాకెట్ మనీతో ఇది కూడా ఒక డ్రెస్ తెప్పించాను.
అది
ఇది మా వాడు ఇచ్చిన దాన్ని బట్టి టీపై
చెయ్యి చెయ్యి.
తల్లి గ్రేట్.
వాడు పాకెట్ మనీ దాన్ని పెట్టుకున్నాడు.
పిల్లలు నిన్ను చూసి తెలుసుకోవాలి నాన్న.
దాంతో
ఈ
ఇచ్చాడు ఆయన, తీస్తాడు. ఓకే, పర్మిషన్ అయింది.
అయిపోయా?
అల్లుడు గారు.
నిన్న ఎవరో పెట్టారక్క, ఇంట్లో తాబేలు ఉంటే మంచిదని. బహుశా ఇదేనేమో.
అది అప్పుడు ఏదో అన్నారని నేను పెట్టాను, కానీ పెట్టిన తర్వాత దాన్ని ఎక్కడ పెట్టాలో తెలియక అక్కడే పెట్టాను అంతే.
మంచి కనపడలా.
యాక్చువల్గా అట్లా అని కాదు, కానీ మొత్తానికి అది
నైస్. తీస్తా ఒక్క నిమిషం. ఎక్కడ ఇది? మన దగ్గరేనా అన్నీ?
లోకలే అంతే, మనకు అంత కావాలి.
ఎక్కడ తీసుకున్న వాళ్ళు అది?
చవేరా, ఈ సోఫా టీఫా అంతా
చవేరా.
చవేరానా?
చవేరాలో తీసుకున్నాం.
ఆహాహా. ఇది బాగుందక్క, ప్రశాంతంగా ఉంది.
ఇది ఇక్కడ సింపుల్ కావాలని యాక్చువల్లీ కొంచెం ప్లాన్ వేరుండింది, బట్
అక్క ఇది
ఉమ్,
ఫైనల్గా ఇది కుదిరింది.
ఇల్లు కట్టేటప్పుడే పెట్టారక్క ఇది ఇలాగా?
ఉహుం. చెప్పిందిగా.
అంటే ఇక్కడ యాక్చువల్గా బ్యాక్ సైడ్ నుంచి చూస్తే మనకి మూడు కిటికీ ఉంటుంది, విండో ఉంది.
ఆహాహా.
ఆహాహా.
ఇటు ఇక్కడ డబుల్ ఉంది, ట్రిపుల్ కిటికీ.
నువ్వు గుడ్ థింగ్ ఏంటంటే భవాని, ఫ్యాన్ హాల్ ఎంత పెద్ద హాల్ అయినా ఒకటే ఫ్యాను, అవసరమైన దగ్గరలా
చాలా నచ్చింది.
అంటే వాల్ ఫ్యాన్ అయితే పెట్టించుకొని ఉన్నాం, అవసరమైనప్పుడు వాల్ ఫ్యాన్ అక్కడ ఒకటి, ఇక్కడ
ఫ్యాన్ పెట్టేసింది.
ఏమండి ఏమండి, ఇది నచ్చిందండి నాకు
అదే కరెక్ట్.
కనెక్షన్.
బాగా.
ఇది స్క్వైర్, మధ్యలో ఫ్యాన్ పెట్టేసి అవసరమైన దగ్గర ఇది పెట్టుకోవడం అంటే మంచి ప్లానింగ్.
ఇక్కడ ఫ్యాన్ పెట్టాను, అక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అలా ఒకటి.
ఏమండి
అదే అదే, అంటే దానికి ప్లాన్ చేసుకొని ఉన్నావు కాబట్టి గుడ్ థింగ్.
అవసరం
ఇది నేను
ఈ వాల్ క్లాక్
ఎక్కడ చూసారు?
రైల్వే స్టేషన్ చూసానండి.
ఇది రైల్వే స్టేషన్లో ఉంటుంది.
యాక్చువల్లీ నాకు అదే వాల్ క్లాక్ అలా కావాలి, హ్యాంగ్ కావాలని ప్లాన్ ఉండింది, కానీ అనుకోకుండా గిఫ్ట్గా వచ్చింది మా madam వాళ్ళు
Victoria station
చాలా.
ఇచ్చారు.
1747.
ఓ
దానికోసం అది స్టాండ్ తయారు చేపించి ఆ కాంబినేషన్లో వేపించాం.
అక్క నీ పేరు రాశారు అక్క ఇక్కడ, నీ పేరు రాశారు విక్టోరియా మహారాణి.
పోలేదు. అంత విక్టోరియా మహారాణి ఇది మా సార్ వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చారు.
ఇదాక షాంపెన్ లైట్ ఎక్కడ? ఇవన్నీ ఇక్కడేనా?
నెల్లూరు మొత్తం, నెల్లూరు
నెల్లూరు.
తగ్గేదేలే.
నెల్లూరు ఒకేసారి తీసుకున్నాం.
నైస్. ఎస్పెషల్లీ పైన ఆ ఫ్లవర్ డిజైనింగ్ చాలా బాగుంది.
ఇది అప్పట్లో ఉంటుంది ఓల్డ్ ఫ్యాషనే, కానీ ఇలాగే కావాలని తీసుకున్నాం.
లేదు లేదు లేదు, చాలా బాగుంది అక్క.
అది అప్పట్లో ఉండేదైనా ఇప్పుడు ఇంకా బాగా ట్రెండింగ్ వస్తుంది అని నేను
అంటే ఎంత అంటే దగ్గరగా ఉంటే నీకు బాగుంటుంది, చాలా వెయిట్ ఉంటుంది.
సౌండ్ కొంచెం
అవును, ఎలా చేసావు అక్క ట్రాన్స్పోర్ట్?
బై బస్.
మా బస్సులో చాలా జాగ్రత్తగా తేవాలి కదా.
నేను బాగా వెళ్ళి తీసుకొని వచ్చామన్నీ.
అంటే జాగ్రత్తగా తీసుకురావాలి కదా, అందుకని చేశారు.
వాళ్ళ ప్యాకింగ్ చక్కగా తెప్పించేస్తారు.
ఆహా.
ఈ స్టోన్స్ అన్ని ఇక్కడికి వచ్చాక మళ్ళీ మనం హ్యాంగ్ చేసుకోవాలి.
ఇవన్నీ హ్యాంగ్ చేసుకోవాలి.
అది స్టోన్స్ అన్ని నీట్గా తీసిస్తారు, అవి మనం హ్యాంగ్ చేసుకోవచ్చు, క్లీన్ చేసుకోవచ్చు.
అవునులే. ఆ.
మావాడు చేస్తాడు బాగా.
అవునా?
ఉహుం,
వాడికి వచ్చినప్పుడల్లా అదే డ్యూటీ, వచ్చినప్పుడల్లా డ్యూటీ అది.
తల్లి ఏ తల్లి నువ్వు ఎంత గ్రేట్ తల్లి.
ఓ ఓపికరా దాన్ని.
సార్ అటు ఒకటి ఇటు ఒకటి
త్రిబుల్ బెడ్రూమ్.
ట్రిపుల్ బెడ్రూమ్ ఇది ఒకటి ఉంది. ఈ బెడ్రూమ్లోకి వెళ్దాం.
అది లల్లి బెడ్రూమ్,
లల్లి బెడ్రూమా?
లలిత్ ఆదిత్య గారి బెడ్రూమ్ అండి అది.
ఈ డోర్స్ అన్ని కూడా ఒకటిగానే వస్తాయి. ఇది నేను నెట్లో చూసి ఆర్డర్ ఇచ్చాను.
అదే అదే గమనించా నేను.
నెట్లో చూసి ఆర్డర్ ఇచ్చావు డోర్స్ కూడా.
అన్నీ మెయిన్ రోడ్ నుంచి మొత్తం ఒకటే డిజైన్,
మెయిన్ డోర్ కాడ నుంచి అన్నీ కూడా ఇదే మోడల్ వస్తుంది. అంటే మామూలుగా అయితే మనకి దేవుడి బొమ్మలు అలా ఉంటాయి, నాకు వద్దని ఇది కూడా నెట్లో చూసి ఇచ్చాను.
ఒకటే డిజైన్ అంతా చూడు. Brown combination, brown and white.
Life style
మా వాడు
సీలింగ్
తీస్తా తీస్తా.
ఇది హార్ట్ సింబల్ ఉన్నట్టుంది కదా లల్లి,
వెనక రాని
ఇప్పుడు దగ్గరుండి వేయించుకున్నట్టున్నాడు.
ఇవి అంటే వేసుకున్నాం, హార్ట్ కాస్త కొంచెం బిగ్ హార్ట్ అయింది, బాగా రాలేదు.
ఆహా,
బ్రోకెన్ హార్ట్ అయింది.
స్టడీ టేబుల్ అంతా.
అది అది చెప్పేస్తాం సీక్రెట్.
ఇది నేను KFCలో చూసా.
అదేందాక జస్ట్ రూమా, స్టోర్ రూమ్ లాగా.
అదేం లేదు, స్టోర్ రూమ్. స్టోర్ రూమ్ని దీని కింద అంటే ఇక్కడ దీని వెనక బాత్రూమ్ ఉంది, బాత్రూమ్ పైన ఇలా స్టోర్ రూమ్ లాగా పెట్టేసుకున్నాం.
వాష్రూమ్ ఉంటుంది.
అది టూర్ చేస్తారా?
ఫోటో గ్యాలరీ అంతా.
అది వాళ్ళ అక్క బర్త్డేకి ఇచ్చింది. ఇవన్నీ అన్నీ అక్కడే.
టేబులా?
ఫ్రెండ్స్
ఏమో
ఏంది ఇది వెరైటీగా ఉంది ఇది.
నిన్నే వచ్చే
ఇచ్చిన గిఫ్ట్
నైస్.
వాళ్ళ ఫ్రెండ్స్ గిఫ్ట్స్ అవన్నీ.
అవునా? ఆహా.
వాళ్ళ ఫ్రెండ్స్ అంతా బీటెక్ అయిపోయింది కదా, అందరూ ఒకరు ఒకరు ఫ్రెండ్స్ అందరూ
ఇది చాలా బాగుందిరే.
నైటే తీసుకొచ్చేవాడు.
ఏంటి వెంకట నారాయణ బుక్ ఏంటి ఏం చదువుతున్నావు నువ్వు?
అదే
డిక్షనరీ
డిక్షనరీ కాదు, అమ్మాయి కూడా ఉంటాయి.
డిక్షనరీ అది. శంకర్ నారాయణ ఫేమస్.
అన్నీ ఉన్నాయి, అన్నీ బుక్స్ అన్నీ ఇక్కడే ఉంటాయి.
Study room come study
ఇది స్టడీ లాగా. ఇది ఈ బెడ్డే నువ్వు అప్పుడు అన్నావు కదా, ఇది అన్నమాట. ఈ బెడ్కి సంబంధించి ఏగో నిన్న మీ తమ్ముడు చెప్పిన, మా తమ్ముడు చెప్పిన మ్యాటర్
ఇదేదో పెద్ద స్టోరేజ్ విన్నానే,
ఏంది ఇది? ఏంది స్పెషల్ ఏంది దాంట్లో?
దీంట్లో ఏం లేదు, ఇది ఆల్రెడీ స్టిచ్డ్ అనమాట. అంటే ఏమన్నది
మొత్తం స్టోన్
ఆహా, స్టోన్తో చేసేసింది ఆ బెడ్.
స్టోన్తోనే మరకలతోనే చేసేసారు, పర్మనెంట్ అనమాట బెడ్. అయితే ఇది కొంచెం
ఆహా
కన్స్ట్రక్ట్ చేసింది
సోఫా కమ్ బెడ్ లాగా కావాలని అడిగాము, దాని ప్రకారం చేసుకొని అంటే కొంచెం లుక్ సోఫా లాగా ఒక మనిషి పడుకునేందుకు బెడ్ వేస్తాం.
ఆహా ఆహా.
దీన్ని ఇది పర్మనెంట్గా
ఇది
మొత్తం ఇది కాంక్రీట్తో చేసిందండి.
చేసేసాం. ఇది మనకి బెడ్ దీనివల్ల కూడా స్పేస్ కొంచెం తక్కువ సరిపోతుంది, అంత అవసరం రాదన్నమాట, ఎక్కువ స్పేస్ పట్టకుండా.
చాలా
టోటల్
నైస్. ఇదైతే టోటల్లీ డిఫరెంట్.
చెప్పాను కదా అక్క 10 years ముందు ఆలోచించి కట్టింది హౌస్.
కాదు, తర్వాత వేపించాం వాల్ పెయింట్ అంతా. వైట్ అయితే వల్ల ఎక్కువ కొంచెం
ఆలోచించి
Next move on to second bedroom.
Second bedroom ఇటు పక్క ఉంది.
అండ్ చిన్న క్యాలెండర్
ఇదంతా కొంచెం క్లమ్జీగా ఉంది.
అనవసరంగా చీర వస్తుంది.
అన్ని రూమ్స్కి అటాచ్ ఉన్నాయక్క?
లలిత్, అన్ని రూమ్స్ అటాచ్ ఉన్నాయి.
ఆహా. ఓకే. ఏది కావాలో ఏది వద్దో.
ఇది టీచర్స్ హౌస్ అంటే మెయిన్ గా ఉండేటువంటి ఐటమ్స్ అండి. అక్క నువ్వేనా క్రియేట్ చేసింది?
అంటే ఇది మామూలుగా మిర్రర్ వాల్కి పెట్టేశారు, దానికి అట్లా కట్ చేసి అంటే
వీటిని చూసిన తర్వాత మీరు ఒకటి గెస్ చేయాలా? వీటిని చూసిన తర్వాత ఈ ఇంట్లో వాళ్ళ ప్రొఫెషన్ ఏందో మీరు చెప్పగలరా? ఇదొక పజిల్, ఎవరికైనా కామెంట్ చేయండి. ఇవి చూసిన తర్వాత ఇంట్లో వీళ్ళ ప్రొఫెషన్ ఏందో చెప్పేయాలా?
అది కూడా అది చూసాక కూడా ఇంట్లో ప్రొఫెషన్ ఏందో చెప్పండి.
ఏది చూస్తున్నాక?
నిచ్చెన ఉంది కదా,
సెకండ్ బెడ్రూమ్ అయితే
అప్పుడు తాతయ్య ఉండేవాళ్ళు కదా ఈ రూమ్లో.
తాతయ్య ఉన్నప్పుడు వాడేవారు.
ఆహా, ఇక్కడ ఉండేవాడు. అవునవును,
మామూలుగా పాలిష్ చేయించావా లేకపోతే
వేయించింది
వుడ్డా ఏంటి అసలు ఇంత షైన్ వస్తుంది హాల్?
వుడ్ వేసి, వుడ్ వెనకాల వుడ్ కొట్టి షీట్ వేసి దాన్ని కట్ చేసి
వుడ్డే షీట్లో ఉంది, షీటే.
అది నాకు అదే చెప్తుంది.
పాలిష్ చేసి.
యాక్చువల్లీ ఇది ఒక వుడ్ షీట్ అనమాట. దీని లోపల అనేది ఒకటి మనకి ప్లైవుడ్ లాంటిది ఉంది, వాటర్ ప్రూఫ్. దానిపైన మళ్ళీ వుడ్ వేసి దానిపైన ఈ ర్యాపర్ లాంటి దాన్ని కట్ చేసేసి తర్వాత ఫైనల్గా పాలిష్ చేశారు. అది కొంచెం ఆయిల్ షైనింగ్ ఉంటుంది, దానివల్ల గ్లేజింగ్ బాగా అనిపిస్తుంది. ఇది మామూలు ప్లైవుడ్ అంటే కొంచెం మ్యాచింగ్ కోసం అన్నట్లు దీనికి అంటే ఈ ఫ్లవర్ కొద్దిగా వచ్చేటట్టు గోల్డ్ కొంచెం షైనింగ్ పర్పస్లో.
ఆహా, ప్లైవుడ్ షీటా? ఆహా. ఆహా.
యాక్చువల్గా ఇక్కడ ఇంకా నాకు కొంచెం ఐడియాస్ ఉన్నాయి, బట్ అప్పుడు
ఇదిగోండి ఇక్కడ ఒక ఫోటో వచ్చింది, దీన్ని కూడా క్యాప్చర్ చేయండి.
అప్పటికే
అంటే ఎక్కువ వద్దు అన్నట్టు ఇవన్నీ గ్లాసెస్ ఇవన్నీ వద్దు, బాగా ఫ్రీగా ఉండాలని అలా సింపుల్గా వదిలేదు. దీన్ని దీనికోసం మ్యాచ్ అట్లా అన్నీ పర్పస్
ఎన్ని ఆడ చూసావు నువ్వు? ఆడ ఇంటీరియర్ దగ్గర చూసావే.
ఇది కూడా చూసిందే కాదు, అట్లా బుద్ధుడు బాగుంటాడు కదా, కాకపోతే దాంట్లో ఒక థీమ్ వచ్చిందంటే తీసుకున్నాను.
ఇదిగో ఇది కూడా చెప్పొచ్చు, వీళ్ళ ఇంట్లో ప్రొఫెషన్ ఏందా అని చెప్పడానికి ఇది ఒకటి.
అంటే బుద్ధుల్లో కూడా మనకు ఒక మామూలుగా ఎప్పుడు ఉండే థీమేలే దాన్ని అలా.
థీమే బట్
సో మనం హౌస్ కట్టుకోవాలంటే అక్కనే ఇంకా ఇప్పుడు ఇంకా ఎక్కువ థాట్స్ ఉంటాయి అక్క మైండ్లో. సో మనం అడగొచ్చు.
ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ ఏంటంటే ఇది అప్పుడు మనకు అంత ఐడియా రాలే నాకు, లోపల పెట్టి చేస్తుంటే ఈ క్లమ్జీనెస్ లేకుండా వైర్లు బాగుండేవి, ఇప్పుడు బాగా పెడుతున్నారు, అది ఒకటి కొంచెం మైనస్ నాకు.
ఆహా.
అది కానీ పెట్టుంటే బాగుండు.
నువ్వు పెట్టించేస్తావులే లల్లి పెళ్లి టైంకి
సెటప్ బాక్సెస్ అన్నీయా?
అవన్నీ కూడా ఇప్పుడు లోపల వెళ్ళిపోతున్నాయి కదా అంత గ్లాసులు అట్లా,
ఆహా!
అవును.
అలాగని పెట్టించేస్తుంటే బాగుండు.
ఆహా!
ఆ వైర్లు ఎంత మనం చేసినా అది మళ్ళీ అలాగే తయారు.
ఇది ఫ్యామిలీ కరెక్ట్‌గా వచ్చారు.
ఇది నా కూతురు తితిక్షశ్రీ బర్త్డే.
ఇందాక కూతురు అని అన్నారు కదా! శ్రీసవన్.
ఎస్,
కూతురు కూడా కాదు, పెట్టదు ఇంకా.
తితిక్షశ్రీ బుజ్జి తల్లి. అది మరి భయంకరంగా ఉంది నా ఫోటో.
నెక్స్ట్.
థ్రెడ్తో.
ఏ దారాలు కాదండి, థ్రెడ్స్ అవి.
అవును, థ్రెడ్సేలే, దారాలేలే, థ్రెడ్సే.
అదేలే నాకు తెలియదులే.
ఇవి లాస్ట్ మన ఆగస్టులో మా వెడ్డింగ్ యానివర్సరీకి నా కొడుకు ఇచ్చాడు సర్ప్రైజ్గా.
ఆ! ఆ!
వావ్.
అది చేసి ఎక్కడో మొత్తానికి ఇన్స్టా ఏదో సంథింగ్ చేసి ఆర్డర్ ఇచ్చి
ఆహా! ఇన్‌స్టాలో ఇది.
అమెజానా?
కుట్టించారు. చెప్పకుండా చేయడం వల్ల ఆ ఫోటో ఏదో ఒకటి దాంట్లో
చూడండి మా బాబాయ్ అక్కడ కూడా అమాయకంగా ఉన్నాడు పాపం.
అంతలేదు.
వచ్చి తగ్గించిన తీసుకొచ్చి
My రత్నకాస్ బెడ్రూమ్.
15 నిమిషాలు 20 తగ్గింది.
ఎంత పీస్ఫుల్.
సూపర్ అక్క.
దగ్గర బాక్స్ ఉన్నాయి, అవి మనం ఎన్ని కావాలంటే అన్ని చేపిస్తారు.
లేదు రియల్లీ చాలా ఇది చాలా బాగుంది.
మనకి ఎన్ని కావాలంటే అన్ని బంచెస్గా.
నీకు
నేను రెండు చాలు, ఒకటి అప్ అండ్ డౌన్స్లో కావాలని అట్లా రెండు తీసుకున్నా. మనకి ఎన్ని కావాలంటే అన్ని వాళ్ళు ఆల్టర్నేట్ అప్పటికప్పుడే తయారు చేసిస్తారు. కలర్స్ కూడా ఉంటాయి.
ఆహా! అక్క అక్క ఉంచు.
నేనేంటంటే
ఆహా! ఆ లైట్ ఆపేసి. అదే ఉంచు. ముందుకు రా.
ఆ ఎల్లో అలా కొంచెం కావాలని ఇలా కొంచెం బాగుంటుంది కదా ఎప్పుడన్నా.
అవును, అసలు ముందు ఇది
చాలా బాగుంది.
ఒక్కొక్కసారి ఒకటి వేస్తే ఒక్కొక్క కొత్త లుక్ ఉంటుంది.
వైబే మారిపో.
చుట్టూరు అట్మాస్ఫియర్ అంతా.
ఆ రూమ్ అవతల ఎన్ని ఉన్న సమస్యలు లోపలికి వచ్చా కొంచెం ప్రశాంతంగా పడుకోవచ్చు అనిపిస్తుంది.
బ్రౌన్ అండ్ వైట్ మిక్స్ మ్యాచ్ అలాగే ఉంటాయి.
ఇప్పుడు వేద్దాం లైట్.
కొంచెం గోల్డ్
నైస్. ఇది చాలా స్పేషియస్‌గా ఉంది అక్క.
మాస్టర్ బెడ్రూమ్ కొంచెం స్పేసియస్, బాత్రూమ్ కొంచెం పక్కది
బెడ్‌రూమ్ అవును. అవి.
సో చూసారు కదా కబోర్డ్స్ కూడా కలరు.
హ్మ్.
న్యాచురల్ వుడ్ అట్లా. ఈ రూమ్ సెకండ్ బెడ్రూమ్ కొంచెం న్యాచురల్ వుడ్
ఆహా!
ఇది రత్నాకది, ఎందుకంటే స్టూల్ కూడా ఉంది కాబట్టి వద్దు.
కలర్స్ అన్నమాట. దీనికి ఇంకా గ్లేజింగ్ ఏమి ఉండదు అంతే.
ఇది రత్నాకది అయి ఉంటుంది, ఎందుకంటే కూర్చొని చేసుకుంటారు మేకప్ అదంతా. అది బాబాయ్
మేకప్
మేకప్.
అదైతే ఒకటే ఒకటే ఓన్లీ ఒక్క వీకో తప్ప ఏం వాడు.
ఆ మెయింటెనెన్స్ చేస్తే ఇల్లు.
యాక్చువల్గా అక్కడ చిన్న దివాన్ వేయాలనుకున్నా
ఆహా!
అవును, వేస్తారు అక్క, నేను కూడా నాకు ఆ థాట్ ఉంది.
కుదరలా, అప్పటికే ఉంచుండే సోఫాలు వేస్తారు, చైర్స్తో కవర్ చేస్తారు.
ఒక మాస్టర్ కింగ్ చేసి ఉంటాయి అక్క, ట్రై చేస్తే నీకు ఆ థాట్ ఉంటే.
ఎస్.
ఇది కూడా బ్రౌన్ అండ్ వైట్ కావాలని మొత్తం ఇలా తీసుకున్న
కర్టన్స్.
సో 2 లేయర్స్ కర్టన్స్ మనం.
హాల్ వరకు. ఇవి నెల్లూరు కర్టన్స్ అన్ని నెల్లూరు, మొత్తం నెల్లూరే.
అన్నీ నెల్లూరు.
ఒకటే ప్యాటర్న్ తీసుకున్నాము. దీంట్లో మాత్రం డబుల్గా ఉండాలని లోపల నెట్ పైన అట్లా, మిగతా అంతా ఒకటే.
సో వైట్ కలర్ని ఇంత వైట్గా మెయింటైన్ చేస్తుంది అక్క.
మెయింటెనెన్స్.
దీనికి మ్యాచ్ అంతే మ్యాచ్ ఒక బడ్జెట్లో.